శ్రీమాత్రే నమః. సప్త శనివారం వ్రత కథ. అవతార ఘట్టం. శౌనకాది మునులతో సూతమహర్షి చెప్పిన శ్రీ వెంకటేశ్వరస్వామి అవతార ఘట్టం. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిశారణ్యంలో ఒక యాగం సంకల్పించారు. అయితే ఆ యాగ ఫలాన్ని ఎవరికి ధారపోయాలి, ప్రయోజనం కలుగుతుందో చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలాన్ని త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తానన్నాడు. ఆయన మాటలకు మునులందరూ ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకం వెళ్ళాడు. బ్రహ్మ అతని రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగియున్నాడు. దానితో భృగుమహర్షికి కోపం వచ్చి మహాతపశ్శాలిని అతిథిగా వచ్చి నన్ను గమనించలేకపోయావు. సృష్టికర్తవని అహంకారమా నీకు? భూలోకంలో ఎక్కడా నీకు పూజలు పురస్కారాలు లేకుండా పోగాక అని శపించాడు. తరువాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమశివుడు పార్వతితో ఆనంద నాట్యం చేస్తూ భృగు మహర్షి రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపంతో శంకరా! నీవు నాట్య విలాసంలో మునిగి మహాతపశ్శాలిని అతిథిగా అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగరూపంలో గాని నిజరూపంలో ఆరాధన జరగదు కనుక అని శపించాడు. తరువాత వైకుంఠానికి వెళ్ళాడు. మాధవుడు పానుపు మీద ఉండి తన పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుతూ ఉన్నాడు. ముని రాక గమనించలేదు. భృగు మహర్షి వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి మునీంద్రా! మీ రాకచేత వైకుంఠం పావనమైనది. మీ రాకను గమనించలేదు. నన్ను మన్నించండి అంటూ భృగు మహర్షి పాదాలొత్తాడు. భృగు మహర్షి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి ఓ దేవదేవా! మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాలకు లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరు లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో త్రిమూర్తుల్లో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే. అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని తెలిపాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడు శ్రీ మహావిష్ణువుకి ధారపోశారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వచ్చింది. శ్రీహరి వక్షస్థలం తన నివాసం. ఆ నివాసాన్ని ఒక ముని కాలుతో తన్నాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు చేశారు. భర్తే తనను గౌరవించలేదు అని అలిగి భూలోకానికి పయనమైంది. లక్ష్మి లేని ఇల్లు కల కళ పోయింది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణం అయ్యాడు విష్ణుమూర్తి. ఇంతలో భూదేవి వచ్చి దేవా! కలియుగంలో పాపం పెరిగింది. పాపభారం మోయలేకపోతున్నాము. నీవు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడి పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండలో ఒక పుట్టలో నివాసం చేసుకున్నాడు. శేషాద్రి పర్వతంలో పరిపాలిస్తున్న మహారాజు ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతున్నాడు. భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచాడు. యుక్తవయసు వచ్చిన పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహించింది. తల్లిదండ్రులకు చెప్పి ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడు శ్రీ మహావిష్ణువని భావించి పద్మావతినిచ్చి వివాహం చేశాడు. ఆకాశరాజు తరువాత అతని తమ్ముడు తొండమానుకి రాసిచ్చాడు. శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుడు నామంతో తిరుమల శిఖరం మీద కలియుగం అంతం వరకు నివసించాలని నిర్ణయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి, భూదేవితో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాడు. తనను సేవించిన భక్తులకు కల్పవృక్షం లాంటివాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూ అక్కడే నిలిచి ఉన్నాడు. శౌనకాది మునులంతా సూతుడు చెప్పినది విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరెవరు ఉంటే వారి కథలు వినిపించమని ముని సూతుడిని అడిగాడు. సూతుడు కథలు కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆపద మొక్కులవాడ గోవింద గో.